డాక్టర్ బి అర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని గుండవోలు యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. పేదలందరికీ పంచిపెట్టారు. ఇంటర్మీడియట్లో నాలుగు వందల నలభై మూడు మార్కులు సాధించిన విద్యార్థిని శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తొంబలూరు పెంచలయ్య, గ్రామ సర్పంచ్ దాసరి రమణయ్య, తాతం రమణయ్య, దాసరి శివ, బోనిగల అలిశెట్టి అంజయ్య, గ్రామస్తులు పాల్గొన్నారు.
తర్వాత అభివృద్ధి తర్వాత నీ సమాజానికి నీ ప్రతిఫలం చేయమని చెప్పారు. కేవలం ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తూ జరుగుతూ ఉంది. సో ఈ సహకార ఈ దీనికి సహకరిస్తున్న అందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చదువు అనేది మనకు ఆధారం, ఏదైతే లేదు. మీ బిడ్డల్ని బాగా చదివించుకోండి. ఆ చదువుకునే క్రమంలో ఎలాంటి సహకారం చేయాలన్నా చేయాలన్నా మేము సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్తులో మన కొత్తూరుకి వెళ్ళిన తర్వాత అంబేద్కర్ విగ్రహం పెడతాము, అంబేద్కర్ లైబ్రరీ పెడతాము. మన పిల్లలకి ఏ ఎలాంటి సహకారం కావాలన్నా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మొన్న వచ్చిన ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ మొన్న రిజల్ట్ వచ్చాయి టూ డేస్ బ్యాక్. అందులో మన పిల్లలు కొంతమంది మంచి ఉత్తమమైన ప్రతిభ కనిపించారు, కనపరిచారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు మనం ఈ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒకసారి పిల్లలందరినీ గట్టిగా మనం ఒకసారి రండి, పేర్లు ఒకసారి.
చెప్పండి.
Repeat again.
నా ఓటు నా ఓటుకి వేసుకోవాలి కానీ ఎవరో పరాయి నేను చేసుకోవాలా? సరే, అన్ని అవుట్ ఆఫ్ క్వశ్చన్, మీ ఇష్టం, మీ ఓటు మీ ఇష్టం కాదు. కానీ నేను చెప్పింది అదే. మీకేం చెప్పాడు? మీ ఓటు నీకు ఇస్తున్నా, మీరు నిలబడి మీరు సాధించుకొని మీరు రాజ్యాన్ని అధికారాన్ని చేపట్టండి, ఓకేనా? మీరెవరో ఓట్లు వాళ్ళకి వేసి అయ్యా మాకు రోడ్డు పని చేయండి, అయ్యా మాకు నీళ్ళు లేవు, అయ్యా మాకు రోడ్లు లేవు, ఇవన్నీ ఎందుకో? మీ ఓటు మీరే, మీరు అందరూ కలిసి ఉమ్మడిగా ఒక దగ్గరికి ఓటు ఎన్నుకోండి, ఆ ఓట్లు వేసుకోండి, గెలిపించుకోండి, మీరే రాజ్యాన్ని పరిపాలించండి అది చెప్పాడు తల్లి.
సర్లే ఉండు
సో ఫైనల్గా ఏంటంటే బాగా చదివి మనడు పిల్లల్ని, మీరు పిల్లలు ఎవరిని కానీ డ్రాప్ అవుట్ చేయకుండా పిల్లలందరూ చదివించండి.
చెప్పని.
పిల్లలు సాయంత్రం ఇంటికి వస్తేనే ఏం చదివినవారా, బళ్ళో ఏం చెప్పారా, మీరు ఏం చదువుతున్నావు అని ఒకసారి పిల్లల మీద బాగా కన్ను పెట్టండి, ఓకేనా? అది ఫైనల్గా మనం చేయాలి. ఇప్పటి నుంచి అంటే పిల్లలు పిల్లల నుంచి చదివిస్తేనే వాళ్ళు ఆ రోజుకి వచ్చి అసలు వీళ్ళు ఎవరో తెలుసుకునేది. సో ఫైనల్గా అమ్మ ఈయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన కోసం ఇన్ని చేశాడు కాబట్టి ఈ రోజు ఆయన కార్యక్రమాన్ని మనం ఈ విధంగా చేసుకోగలుగుతున్నాం, ఓకేనా?
ఓకే,
జై భీమ్. Thank you. అంటే టైం లేదమ్మా, ఇంకోసారి కూలంకషంగా మాట్లాడుతున్నాం, చాలా మంది పెద్దలు ఉన్నారు, మాట్లాడాలా.
thank you బాగారు.
Thank you. జై భీమ్.
మీ అమూల్యమైన స్పీచ్ తోటి మమ్మల్ని బాగా అదరగొట్టారు, మమ్మల్ని మోటివేషన్ చేశారు. Thank you very much. అలాగే బొమ్మతెట్టి చిన్న గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం, ప్లీజ్. దా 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 క్లాప్ కొట్టండి, ఒకసారి క్లాప్ కొట్టండి. తర్వాత మన ఈ కార్యక్రమంలో తాతం రమణయ్య గారిని రెండు పాయింట్లు ఉద్దేశించి రెండు మోటివేషన్. ఓకే, తర్వాత బాబాయ్ దాసరి రామయ్య గారు, ఎక్స్ సర్పంచ్ గారు రెండు మాటలు ఉద్దేశించి చెప్పవలసిందిగా కోరుతున్నాను.
సరే, కానీ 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 మాయ్.
క్లాప్స్ కొట్టండి. నేను క్లాప్స్ కొట్టి ప్రతి కొట్టాల్సిందే, కొట్టండి. ఆ.